ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సు, అట్లాగే సువర్చలా సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆశీర్వదిస్తూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి హనుమజ్జయంతి ఈరోజే. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళ దశమి, గురువారం. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషముల వరకు. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషముల వరకు. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం అమృత గడియలు ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషముల నుండి ఏడు గంటల నలభై మూడు నిమిషముల వరకు. వర్జం రాత్రి పది గంటల యాభై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషములు. ముఖ్యంగా ఈరోజు హనుమత్ జయంతి. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. రామనామము ఎక్కడ ఉచ్చరిస్తూ ఉంటారో అటువంటి అటువంటి స్థలములో రుద్రాంశ శంభూతుడైనటువంటి హనుమ ప్రత్యక్షమవుతాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకంటే నరనారాయణులు అట్లాగే హరిహరులు, హరిహరులు రెండు కలిసినప్పుడే ఆ భగవంతులు ఇద్దరు కూడా ఏకమై ఉంటారని చెప్పి మన పెద్దలు ఆదిశంకరాచార్యులు వారు తెలియజేస్తున్నారు. హరిహరులు అంటారు, అందుకని హరిహర క్షేత్రములు అంటారు. కాబట్టి అటువంటి రుద్రాంశ శంభూతుడు రామనామము విన్నంతనే ఆయన ధ్యాస ధ్యానంలో మునిగిపోవటము, తనకు తెలియకుండా మైమర్చిపోయే శక్తి రామనామముకు ఉంది. కాబట్టి అందుకనే రాముల వారు కూడా రామేశ్వరంలో స్వామివారు ప్రతిష్ఠ చేశారు అని చెప్తుంటారు. కాబట్టి ఈరోజు హనుమజ్జయంతి సందర్భంగా రామనామమును ఉచ్చరించుట, హనుమంతునికి ప్రీతికరమైన హనుమాన్ చాలీసా పఠించుట, అట్లాగే హనుమంతునికి ప్రీతికరమైన మిరియములు మిరియాలతోటి ప్రదక్షిణము గావించుట, నాగవల్లి పూజలు గావించుట, సింధూరమును నుదుటిన ధరించుట, సింధూరపు రంగు మనం ధరించటం ద్వారా ఆయన కృప మనకు లభిస్తుందని. హనుమంతుడు అంటేనే ఒక రామదూత, ఒక దూత ఎలా ఉండాలో తెలియజేసినటువంటి వారు, ఒక బలశాలి ఎలా ఉండాలి, వినయ విధేయతలు ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్చుకున్నట్టుకు హనుమంతుని ఉదాహరణగా తీసుకొని లంకా దహనము కానీ ఇవన్నీ కూడా తెలియజేసినట్టు. లంకా దహనాన్ని కూడా ఎప్పుడు ముందరగా చేయలేదు, వారు చేసిన విధానాన్ని బట్టి ఇట్లా మంచి విషయాలను కూడా పిల్లలకి తెలియజేసి హనుమంతుని యొక్క చరిత్ర తప్పకుండా పిల్లలకి తెలియజేసి వారికి ఉన్నత స్థితికి తప్పకుండా తల్లిదండ్రులు కారకులు అవుతారని. ఎందుకంటే గురువులు చెప్పిన విధానాన్ని తల్లిదండ్రులు స్వీకరించి వారి పిల్లలకి తెలియజేయడం చాలా ఉత్తమమైనదని తెలియజేస్తూ రేపు సింధూరధారణ, నాగవల్లి పూజ, హనుమంతునికి ప్రీతికరమైన నామమును ఉచ్చరించి అట్లాగే రక్షలు ధరించుట, మిరియములతో ప్రదక్షిణలు గావించుట, పనక పానకము వడపప్పు ప్రసాదంగా స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కాగలరని మన నర్సింగుల దివ్యక్షేత్రంలో వెలిసినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారికి నూట ఎనిమిది బిందెలతోటి అభిషేకం, అంటే స్వామివారి ప్రతి సంవత్సరం హనుమజ్జయంతి సందర్భంగా నూట ఎనిమిది బిందెలు అంటే ఘటాభిషేకంలాగా స్వామివారికి నిర్వహించడం, అట్లాగే నూట ఎనిమిది కొబ్బరి బొండములతోటి స్వామివారికి కొబ్బరి నీటి పాలామృతాభిషేకము, ఫలామృతాభిషేకము, అట్లాగే పంచామృతాభిషేకములు, హరిద్రాచున్న కుంకుమ విలేపన సుగంధ ద్రవ్య చందనాభిషేకములు స్వామివారికి అభిషేకము గావించి నాగవల్లి పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాయి. అవకాశం ఉన్నటువంటి వారు నరసింహుల దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి స్వామివారిని కనులారా దర్శించి ప్రసన్నాంజనేయ స్వామివారి కృపకు మీరు పాత్రుడు కాగలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, రామదూతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్, సూర్యపుత్రే చ విద్మహే హనుమత్ పత్నే చ ధీమహి పత్నే చ ధీమహి తన్నో సువర్చల ప్రచోదయాత్ అని చెప్తుంటారు. సువర్చల సహిత ప్రసన్నాంజనేయ స్వామివారి కృప మీకు లభించాలని పూర్వాభాద్ర నక్షత్రము గురువారము ఈరోజు కలిసి రావటము తప్పకుండా ఈ యొక్క శాంతి జరిగే విధంగా స్వామివారు కాపాడతారని, ప్రతి గ్రామంలో హనుమాన్ ఆలయం తప్పక ఉండాలని. ఎందుకంటే భయాందోళనలు తొలగటకు హనుమంతుడు కారకుడవుతారు కాబట్టి ఎప్పుడన్నా భయం వచ్చినప్పుడు శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని పలకటం మన పెద్దలు మనకు నేర్పించారు. కాబట్టి స్వామివారి కృప ఎప్పుడు మీకు లభించాలని ఆశీర్వదిస్తూ ఈరోజు పానకము వడపప్పు ప్రసాదం.